రావు గారు, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి అమరవాది లక్ష్మీనారాయణ గారు మరియు వివిధ హోదాలలో ఉన్నటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలకు సాయంకాల నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ డిక్లేర్ చేయమని అన్నను అందరూ అడగడం జరిగింది. అదేవిధంగా తను మార్చి ఇరవై ఐదు లోపు అన్ని జిల్లాలకు జిల్లా అధ్యక్షులను ఎన్నుకొని సక్రమమైన పద్ధతిలో ట్రాన్స్పరెన్సీతోని ఎలక్షన్స్ పోదామనే ఏకైక లక్ష్యంతోని మరి ముందుకు రావడం జరిగింది. తను ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మిమ్మల్ని కంటెస్ట్ చేయమని, చెయ్యొద్దని ఎవరు అ- అనటం లేదు. మీరు కంటెస్ట్ చేయండి, కానీ అనవసరమైన అభండాలు వేసి మీరేదో దాని గురించి లబ్ధి పొందాలని చూడొద్దని మాత్రమే ఇప్పుడున్న నాయకులందరూ మిమ్మల్ని విన్నవించుకున్నారు. ఇకపోతే అందరూ అంటున్నారు పద్నాలుగేళ్ళు, పద్నాలుగేళ్ళు, పదమూడేళ్ళు, పన్నెండేళ్ళు. ఏ ఏ మీ సంస్థలన్నీ ఉన్నాయి కదా. మీరు ఇప్పుడు అంటున్నారు. నేను పదమూడేళ్ల కిందనే అన్న ఎప్పుడైతే ఫస్ట్ టైం ప్రెసిడెంట్ గా ఉన్నాడో ఆ రోజే నేను ప్రశ్నించాను, గంజి రాజమౌళి గారిని ప్రశ్నించాను. అన్నా, మీరు సం- ఎన్ని సంస్థలకు అధ్యక్షులుగా పనిచేస్తున్నారు? ఏ మీ సీట్లలో ఫెవికోల్ వేసుకొని కూర్చున్నారా అని అడిగాను. ఏ ఒక సంస్థకు మాట ఉన్నప్పుడు ఇంకో సంస్థ, ఇప్పుడున్న అందరు ఐవీఎఫ్, రామ్, అన్ని అన్ని సంస్థలు అట్లాగే ఉన్నాయి కదా. మరి పదేళ్ల నుంచి, పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నారు కదా. అంటే వేరే వాళ్ళని ఏలెత్తి చూపినట్టు మిమ్మల్ని మీరు చూసుకోవాలి కదా. అందుకని నేనేమంటున్నాను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎప్పుడైతే ఎలక్షన్స్ అనౌన్స్ చేశారో ఇవన్నీ మాట్లాడడం వేస్ట్. వాట్సాప్లలో మెసేజ్లు పెట్టుకోండి, ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి. చివరికి జరిగేదేంది? ఆయనకున్న అనుభవం, ఆయనకున్న నీతి, ఆ- ఇన్ని రోజులు దాన్ని ముందుకు నెట్టుకొస్తున్నాడు. నిజంగా తెలిసిన వాళ్ళు ఎవరు, తెలియని వాళ్ళు చాలా మాట్లాడతారు. మేము చాలా దగ్గరగా పనిచేస్తున్నాం కాబట్టి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయాలి, అందరినీ పిలవాలి అని అంటే, మేము వచ్చినాం, అక్కడి నుంచి వచ్చినాం, ఇక్కడ కూర్చున్నాం, ఏదో మీరు స్నాక్స్ ఇచ్చారో తిన్నాం, మాట్లాడుతున్నాం. కానీ ఈ పని ఇంతవరకు రావాలంటే రామ్మోహన్ కు తెలుసు, ఇక్కడ ఉన్న ఆయనతో పాటు పనిచేసే వ్యక్తులకు తెలుసు. ఒక చైర్ వేసి కూర్చోబెట్టాలంటే ఏమైతుంది? ఒక గుడిలోకి తీసుకెళ్లి ఒకరికి పది మందికి వచ్చిన అతిథులను సత్కరించాలంటే ఏం ఖర్చు అవుతుంది, దాని పూర్వపరాలు ఏంటనేది ఆలోచించాల్సిన బాధ్యత నాయకుని మీద ఉంది. కాబట్టి ఒక నాయకుడిగా ఎదగాలంటే నాయకుని లక్షణాలు ఉండాలి. నువ్వు ఒకరిని విమర్శిస్తే రేపు నువ్వు కూడా అయినప్పుడు నీ తప్పులను కూడా మేము ప్రశ్నిస్తాం. నేను వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడటం లేదు, కాకపోతే తనకున్న అనుభవం ఉమ్మడి జిల్లాలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే తను చాలా పర్యాయాలు తను ప్రెసిడెంట్ గా పనిచేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ వైశ్యులు అంటే మన mills, rice mills, right, rice mills, rice ఎవరన్నా చేస్తున్నారంటే వైశ్యులే చేస్తారు. మరి తను ఎన్నిక అవుతూనే ఉన్నాడు, అవుతూనే ఉన్నాడు. ఈ విధంగా ఆయన చేస్తూ ఎంతో అనుభవాన్ని గడించి ప్రతి జిల్లాలో ఒక యాభై మందిని పేరు పెట్టి పిలిచే సత్తా ఉన్న నాయకుడు. మరి ఎవరినో రమ్మను, ఏదో మీటింగ్ పెడదాం, మరి ఏ జిల్లాకు పోదాం, ఏ మండలానికి పోదాం, ఏ ఊరికో పోదాం, పిలవమని ఒక పది మందిని పేరు పెట్టి రమ్మనండి వాళ్ళంట. ఇవన్నీ జరగని మాటలు. కాబట్టి మీరేం ప్రచారం చేసుకుంటారో చేసుకోండి, కానీ సద్విమర్శలు చేయండి, సద్విమర్శలు చేయండి. ఎప్పుడే కానీ దూషించి మాట్లాడితే నీ ఇల్లు నా ఇంటికి ఎంత దూరమో నా ఇల్లు కూడా నీ ఇంటికి అంతే దూరం. నువ్వు గౌరవం ఇస్తే గౌరవం ఇస్తాం, నువ్వు మాట్లాడితే నీకన్నా పది రేట్లు ఎక్కువ మాట్లాడతాం, కౌంటర్ వేస్తాం. కాబట్టి ఈ రోజు మరి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చాలా మంది నాయకులు ఉన్నారు. నిజానికి నేను అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ తో అంటూ ఉంటాను, రాష్ట్రంలో ఏదైనా జిల్లా ఉంది అని అంటే రంగారెడ్డి జిల్లా తర్వాత అమాయకత్వంగా ఉండే జిల్లా అది మహబూబ్ నగర్ జిల్లా అని నా అభిప్రాయం. ఎందుకంటే నేను చాలా కాలం మహబూబ్ నగర్ జిల్లాలోనే చదువుకోవడం జరిగింది. నాకు మొదటి నుంచి మహబూబ్ నగర్ జిల్లా అంటే నాకు ఒక ప్రేమ, ఆప్యాయత ఉంది. అందుకోసమే నేను ఇక్కడికి రావడం జరిగింది. నా మిత్రులందరూ వాసవి క్లబ్ లో రామేశ్వర్, ఆంజనేయులు చాలా మంది ఉన్నారు అందరూ. సో ఈ యొక్క మనకు ప్రేమాప్యాయతలు ఉండాలి. మనము అమ్మవారి అంశాన పుట్టిన వాళ్ళము. ఎంతో మంది ఉంటారు. సేవ మన పుట్టుకతోనే వస్తుంది. చేప పిల్లకి ఎట్లాగైతే ఈత వస్తుందో మనకు సేవ మన బ్లడ్ లోనే ఉంది. మన డిఎన్ఏ టెస్ట్ చేస్తే సేవ డిఎన్ఏనే వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఏ విధంగా ప్రణాళికలు రచించుకోవాలి. మరి ఉప్పల్ బగాయతులో అందరు మాట్లాడుతున్నారు, నువ్వు ఏమన్నా చేయబ్బా, ఎవరి పేరు మీద వచ్చింది, ఎవరి పేరు మీద వచ్చింది?
మహాసభ పేరు మీద గవర్నమెంట్ అలా అలొకేషన్ చేయడం జరిగింది. దాన్ని మీరెవరండి, ఎవరెందుకు ప్రశ్నిస్తారు? మహాసభల ఈ రోజు లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, తర్వాత ఇంకో వ్యక్తి వస్తాడు. అది అది మహాసభ ఆస్తిగానే ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా ఇప్పుడు ఆయన పేరు మీద రాసినంత మాత్రం ఆయన అమ్ముకుంటాడా? దాని మీద ఏమైనా ఆధిపత్యం చెలాయిస్తాడా? దాన్ని డెవలప్ చేసి భావి తరాలకు అందించడానికి కోసమే తను కంకణం కట్టుకొని, ఆయనకి ఏం అవసరం అండి? ఆ ఈ తిరుగుట్లో ఆయన మొన్న మేజర్ యాక్సిడెంట్ జరిగింది. తర్వాత మళ్ళీ అది తీసుకొని ఆ బండికి ఎవరైనా మనం ఏమైనా ఇచ్చామా? బండి కొలాప్స్ అయిపోయింది. అయినా కూడా తను పట్టు వదలని విక్రమార్కుడిలాగా మరి జిల్లా జిల్లాకు ఈ వయసులో ఆయనకేం అవసరం అండి? ఆయనకున్న ఆస్తులను ఆయన సంరక్షించుకుంటే ఈ రోజు చాలా గొప్పగా, ఇంతకంటే గొప్పగా బ్రతకగలే సామర్థ్యం ఉన్న నాయకుడు. ఆయన ఏదో ఆశించి ధనాపేక్షతో రావటం లేదు. పరపతి కోసం వస్తున్నాం, ప్రజల సేవ చేయడానికి వస్తున్నాం. మన వాసవి మాత బిడ్డలమైనందుకు ఆర్యవైశ్యులుగా ఆర్యవైశ్యుల కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి వస్తున్నాం. సోకాల్ లీడర్స్ నేను ఒకటే అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, ప్రజాక్షేత్రంలో రండి, వేరే వాళ్లకు పోటీగా నిలబడండి, మీరు అధికారాల కోసం అట్లా ప్రశ్నించండి. మన తమ్ముడితో, అన్నతోనో, మన కుటుంబ సభ్యులతోనో మాట్లాడడం కాదు. ప్రజాక్షేత్రంలో పోయి ఒక ఎమ్మెల్యేగానో, ఒక వార్డు మెంబర్గానో, ఒక సర్పంచ్ గానో, ఒక ఎంపీటీసీ గానో, ఒక జడ్పీటీసీ గానో కొట్లాడండి. మీలో దమ్ముంటే ఆ విధంగా ముందుకు రండి. నేను మహేశ్వరం జిల్లాకు పిఆర్పిలో ఉన్నప్పుడు నేను ఆస్పిరెంట్ గా పనిచేశాను. పదహారు వేల కిలోమీటర్లు తిరిగాను. ప్రతి నా ఏదైతే కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి తండాలో ఈ రోజు నన్ను గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు, ప్రతి ఊర్లో గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు. మరి ఆ విధంగా మనం పనిచేసినప్పుడే మనం ఏదైనా ప్రశ్నించాలి, ఏదైనా ఆశించాలి. కాబట్టి ఈరోజు మరి ఇంత దూరం నేను రావడం జరిగింది. మీరందరూ మమ్మల్ని మరి అమరావతి లక్ష్మీనారాయణ గారిని సమర్థిస్తారని ఒక్కసారి ఉన్న పరంగా మీరందరూ నిల్చొని ఆయనకు మద్దతు పలికితే మీరందరూ మా వెనుక ఉన్నారని మాకు ఆ ధైర్యం ఉంటది. మేము మేము ధైర్యంగా మీ ముందుకు అన్న నువ్వు కూర్చో అన్నా. లేవలేమే. మీరందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అన్నకు మద్దతు పలకాల్సిందిగా నా సంపూర్ణమైన మద్దతు ఆయనకు ఉంటుంది. మళ్ళా వచ్చి విజయోత్సవ సభను ఇక్కడ మరి రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో మళ్ళొకసారి వీడికి వచ్చి వాసవి క్లబ్స్ కూడా క్లబ్ చేసి ఉమ్మడిగా సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.